తాను చదువుకున్న పీజీ సెంటర్లో మొక్కలు నాటడం తన అదృష్టమని కాబులి ఎమ్మెల్యే దొగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు శుక్రవారం వనం మనం వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా అటవీ శాఖ రోటరీ క్లబ్ పీజీ సెంటర్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా మొక్కలు నాటి వడ్డీ బాధ్యత అందరిపై ఉందని ఎమ్మెల్యే పేర్కొన్నారు కావలి పీజీ సెంటర్లందు రోడ్ వారి ఆధ్వర్యంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో అందరూ కూడా ఇక్కడికి మించేసి ఈరోజు నగర వనంలో భాగంగా చెట్ల నాటే కార్యక్రమానికి స్వీకరించినందుకు పెట్టడానికి పేరు పేరున అందరినీ కూడా అభినందిస్తున్నా మానవాళి జీవితానికి ఆక్సిజన్ చాలా అవసరం ఆక్సిజన్ మనం స్వీకరించే క్రమంలో ఎన్నో చెట్ల రూపంలో మన ఆక్సిజన్ స్వీకరిస్తున్నాం గతంలో మనకు గురువులు పాఠాలు చెప్పేటప్పుడు చెట్ల కింద పాఠాలు చెప్పేటువంటి సంస్కృతి ఉండేది పూర్వకాలంలో ఋషులు తపస్ చేస్తే చెట్ల కింద చేసేటువంటి సంస్కృతి ఉండేది కారణం చెట్ల కింద ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో చెట్ల కింద అన్ని కార్యక్రమాలు నిర్వహించేవారు అందుకనే దేవుళ్ళకి ప్రతిరూపాలుగా రావి చెట్టుని నారాయణ స్వామికి విష్ణు పరమాత్మకి వేప చెట్టుని లక్ష్మీదేవికి కలుపుతూ వేప చెట్టు రావి చెట్టును కలిపి మనం పూజించడం మన సనాతన ధర్మం కారణం రావి చెట్టు నుంచి ఆక్సిజన్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది వేప చెట్టు నుంచి ఎనభై ఐదు పర్సెంట్ ఆక్సిజన్ బయటకు వస్తుంది ఈ రెండు కూడా మన ఇళ్లలో ఉండాలని వాటిని దేవునికి ప్రతి రూపాలుగా చూపిస్తే అందరూ కూడా దేవుడి మీద ఉండే ప్రేమతో చెట్టును పెంచుకుంటారని పూర్వకాలం నుంచి ఋషుల కాలం నుంచి కూడా ఈ రెండు చెట్లని ఆఖరి ఇంటికి శంకు స్థాపనప్పుడు కూడా రావి ఆంకలి కట్టమనే ఒక సాంప్రదాయాన్ని పెరగడంలో ప్రధాన ఉద్దేశం ఈ చెట్టు నుంచి ఆక్సిజన్ ఎక్కువగా వస్తుందని అదే విధంగా శివుని పోలిచే వాళ్ళందరూ కూడా మారేడు చెట్టుని దేవతా విషయంగా పెట్టడం జరిగింది మారేడు చెట్టు కూడా కార్బన్ కార్బన్ డైఆక్సైడ్ స్వీకరించి ఎయిటీ పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది అదేవిధంగా ఉసిరిగిన చెట్టు కూడా ఎయిటీ పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది మర్రి చెట్టు ఎయిటీ పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది మన నేరేడు చెట్టు ఎయిటీ పర్సెంట్ ఆక్సిజన్ ఇస్తుంది అందుకనే ఈ కూడా దేవత వృషాలుగా చెట్ల కిందనే కింద నిద్రపోయేటువంటి సంస్కృతి పలికారు కానీ ఈ రోజు సనాతన ధర్మాన్ని వదిలి మనం ఈ రోజు సైంటిఫిక్ రీజన్ ముందుకు పోతూ ఈ రోజు చెట్లను నలుక్కుంటూ మనకు ఆక్సిజన్ లేక మన ఎడలేని చౌకలు తెచ్చుకోకుండా పరిస్థితుల్లో మనం ఉన్నాం ఒక పక్క పర్యావరణం దెబ్బతింటుంది ఒక పక్క అన్ని రకాలుగా పొల్యూషన్ పెరిగిపోతున్న తరుణంలో మన అందరం కూడా మొక్కలను నాటాల్సినటువంటి ఆవశ్యకత ఎంత ఉంది వాటిని కాపాడుకోవాల్సిన కూడా గుర్తించాలని సందర్భంగా మన పెద్దలు తాతలు తండ్రులు ముంతలు ఎటువంటి చంపులకు లోయం కాకుండా తొంభై ఐదు సంవత్సరాల వరకు కూడా ఈ రోజు పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వృద్ధం వచ్చిన వరకు కూడా ప్రభుత్వ హాస్పిటల్ మీద ఆధారపడుతున్నామంటే ఒకటి పీల్చే గాలి రెండు తినే అన్నం మూడు తాగే నీరు ఈ మూటి వల్లే మన శరీరంలో వచ్చే జబ్బులు ప్రధాన కారణం వాటిల్లో ప్రధానమైనది ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి గాలి వల్లే మనం ఎన్నలేని జబ్బుల్ని కొట్టుకున్నామనే విషయాన్ని గుర్తిరిగి ఆంధ్రప్రదేశ్ పచ్చదనంగా ఉంటే దేశం బాగుంటుంది మన ప్రజలు బాగుంటారు అందరూ సుఖ సంతోషాలతో ఉంటారనే ఆలోచనతో కావులు ప్రజలు నాకు ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు ఓట్ల మెజార్టీ ఇచ్చి కావలి చరిత్ర అవకాశాన్ని అప్పుడే చెప్పారు కావలిలో తప్పకుండా ముప్పై వేల తొమ్మిది వందల మొక్కలు నా నేను నా కృషితో నాడుతానని తప్పకుండా ఇవన్నీ కూడా వర్షాలు ఇచ్చిన తర్వాత కూడా నిర్వహించడం కూడా జరిగింది తొందరలో లాంటి కార్యక్రమాన్ని కూడా స్వీకరిస్తామని దీన్ని మీరు అందరూ కూడా కలిసి నాతో నడవండి అని చెప్పి పేరు పేరు కోరుకుంటున్నా మన కావలి పొల్యూషన్కు దూరంగా ప్రశాంతమైన వాతావరణంలో పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించుకుంటూ నిరంతరం కూడా కావాలి పరిశుభ్రంగా ఉండేదానికి నేను తోడ్పట్టుకున్నాను నాకు మీరు కూడా చేతులని చేసి అని చెప్పి సందర్భంగా అందరిని కూడా కోరుకుంటూ నేను చదువుకున్న సెంటర్లో తొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి పంతొమ్మిది సెంటర్లో నేను అంత పీజీ చేశాను అదే సెంటర్లో ఈ రోజు మొక్క నాటే కార్యక్రమాన్ని జరుగుతున్నందుకు నా జన్మ ಸರಸ್ವತಿ ಸರಸ್ವತಿ ದೇವಿ ಮುಂಗಿಟ್ಟು ಈ ರೋಜಿ ಕಾರ್ಯಕ್ರಮ ನನ್ನ ಆಹ್ವಾನ ಕಾಲೇಜಿ ಯಾಜಮಿ ಅದೇ ಫಾರೆಸ್ಟ್ ಅಧಿಕಾರೀ ಆಚೆ ಆಚಾರ್ಯ ವೈಸ್ ಚಾನ್ಸಲರ್ 이렇게, 꿈을 챙겨서, 꿈을 챙겨서, 꿈을 챙겨서, 꿈을 챙겨을챙서 꿈을 챙겨서, 꿈을 챙서